akkineni amala ఒకప్పుడు సినిమాల్లో హీరోయిన్ గా చేసి ఆ తర్వాత బ్లూ క్రాస్ ద్వారా ప్రజలందరికీ చిరపరిచితమయ్యారు. నాగార్జున భార్య అమలకి సోషల్ మీడియాలో ఉండే ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా ఇంత కాదు. ఈమె నటించిన సినిమాల్లో చాలా సినిమాలు ప్రేక్షకులను ఆశించిన రేంజ్ లో ఆకట్టుకోలేదనే సంగతి తెలిసింది. ఒక సినిమాలు మాత్రమే కాకుండా మూగజీవాలకు సంబంధించి బ్లూ క్రాస్ ఏర్పాటు చేసి సామాజిక కార్యకర్తగా ఆమెకంటూ ఒక సపరేట్ స్టేచర్ ఉంది. ఇక ఈమె పెళ్లి కాగానే కెమెరాకు దూరంగా జరిగింది. వైవాహిక జీవితం తర్వాత గ్లామర్ రోల్స్ చేయడం నచ్చలేదు కావచ్చు అని నెటిజన్లు అంటూ ఉంటారు. అయితే amala ఎప్పుడు కనిపించినా చాలా సింపుల్ గా కనిపిస్తారు. మెడలో బంగారం కూడా ఎక్కువగా కనిపించదు. మరి దీనికి కారణం ఏంటో ఇప్పుడు చూద్దాం. akkineni amala ఎక్కడికి వచ్చినా సరే చాలా సింపుల్ లుక్స్ లో కనిపిస్తారు. అది ఆమె స్టైల్ అని చాలా మంది భావిస్తారు. కానీ ఆమెకి బంగారం వేసుకుంటే ఎలర్జీ వస్తుందట, చర్మంపై ర్యాషెస్ వస్తాయట, స్కిన్ మొత్తం రెడ్డిష్ గా మారిపోతుందట. ఈ ఒక్క కారణంతోనే amala బంగారానికి దూరమైందని akkineni కుటుంబ సభ్యులు చెబుతారట. కానీ ఆమెకు మాత్రం మొదటి నుంచి బంగారం అంటే చాలా ఇష్టమట. ఎక్కువగా చేతికి పెట్టుకునే ఉంగరాలను ఇష్టపడుతుంటారట. కానీ ఇలాంటి ఒక చిన్న డిసీజ్ వల్ల ఆమె బంగారానికి దూరమయ్యారని చెప్పొచ్చు.